టాపిక్ వెళ్దాం సార్, దీని మీద ఎవరు లేరు. సూపర్ సీఎంగా మీనాక్షి, సచివాలయంలో సమీక్షలు. తనకి తెలంగాణ ఇన్ఛార్జి ఆవిడ
ఆవిడ
ఇప్పుడున్న పరిస్థితుల్ని ఆవిడ ఏదో రకంగా దాన్ని సాల్వ్ చేసే విధంగా ఆవిడ కూడా సమీక్షలు చేస్తున్నారని. ఒక పక్కన రేవంత్ రెడ్డి, ఇటు పక్కన ఈవిడ.
ఏమండి రాజుగారు, మీనాక్షి నటరాజన్ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదా కాంగ్రెస్ పార్టీకి ఆమె ఇన్ఛార్జిగా వచ్చారు, సంతోషం. ఆమె బ్యాగ్ ఆమె పోసుకుంటారు, ఆమె వాటర్ బాటిల్ ఆమె కొనుక్కొని తాగుతారు, ఇంటి దగ్గర నుంచి క్యారేజీ తయారు చేసుకొని ఆమె క్యారేజీ తెచ్చుకొని ఆమె అదే క్యారేజ్ తింటారు. ఒక్క అవినీతి కరప్షన్ లేదు. అట్లాగే ఒక్క విమర్శ పొలిటికల్గా స్వార్థ రాజకీయాలను ఎట్లాంటివి లేవు అనేటువంటిది మనం విన్నాం.
లేవు.
ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మీనాక్షి నటరాజన్ గారు వచ్చినటువంటి ఏంటండి, కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చారు.
అవును అవును,
ఎక్కడికి? తెలంగాణకి.
తెలంగాణకి.
మరి వారు సెక్రటేరియట్లో కూర్చొని, తెలంగాణ సెక్రటేరియట్లో అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి అంశాల మీద రివ్యూ చేయటం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అండి?
యా,
ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం కాదా?
అంటే డెసిషన్ తీసుకోవట్లేదు కదండి, మామూలు ఆవిడ సమీక్ష చేస్తున్నారు. డెసిషన్ తీసుకుని రేవంత్ రెడ్డి గారు చెప్తారు, రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చు.
ఇవాళ కూర్చుంటారండి, ఇవాళ మాట్లాడతారు, రేపు డెసిషన్ తీసుకుంటారు, రేపు ఇంకొక స్టెప్ ఇంకొంచెం ముందుకెళ్తారు.
ఓకే,
అసలు అది సిస్టమ్ కాదు కదా. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని, ఏపీఎస్ కార్యాలయం కదా, గాంధీ భవన్లో కూర్చొని చక్కగా, సారీ టీఎస్ భవన్లో కూర్చొని గాంధీ భవన్లో చక్కగా నిర్ణయాలు తీసుకోవచ్చు కదా, అందరినీ మంత్రుల్ని పిలవచ్చు కదా, దాని మీద ఎవరితోటైనా మాట్లాడేది తప్పులేదు.
గాంధీ భవన్లో కూర్చొని చేసుకోవచ్చు. Yeah yeah
అంటే సిస్టమ్ని బ్రేక్ చేయకూడదు అనేది మన అభిప్రాయం.
yeah
ఇది కొంతమందికి గిల్లినట్టుగా, కొంతమందికి గిచ్చినట్టుగా, కొంతమందికి ఏమన్నా అదేదో ముద్దు పెట్టుకున్నట్టుగా, కొంతమందికి ఇట్లా రకరకాలుగా కనిపిస్తున్నట్లుంది. ఇన్ని రకాలుగా కనపడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, అలాగే మంత్రివర్గం ఉంది.
yeah yeah
వారు సెక్రటేరియట్ సంబంధించినటువంటి దాంట్లో విధి విధానాలని, వాటికి సంబంధించినటువంటి రూపకల్పనని వాళ్ళు చేసి వాళ్ళు అమలు చేస్తారు.
yeah అవును,
పార్టీ పరంగా అది మంచా చెడా అనేటువంటి ఉద్దేశం ఏదన్నా ఉంటే వాళ్ళు ఎక్కడైతే పార్టీ గాంధీ భవన్లో కూర్చొని చక్కగా మాట్లాడుకొని వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలను దశ దిశ తెలియజేయచ్చు.
yeah
లేదు ఇంకా అది కూడా కాదు అని అనుకుంటే వాళ్ళ ఇంట్లో కూర్చొని నటరాజన్ గారి ఇంట్లో, లేక ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి, లేదా వాళ్ళని వీళ్ళింటికి రమ్మని, లేదా మంత్రివర్గాన్ని వీళ్ళింటికి రమ్మని ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకోవచ్చు, నష్టం ఏం లేదు కదా.
yeah yeah
కానీ ఎప్పుడైతే ఒక వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చినటువంటి వ్యక్తి లేదా ఆమెను అడ్వైజర్గా పెట్టారనుకోండి ప్రభుత్వానికి, no issue.
Yeah yeah
సెక్రటేరియట్లో సి బ్లాక్లో కూర్చోనో డి బ్లాక్లో కూర్చో, ఇప్పుడు సి బ్లాక్ డి బ్లాక్లో లేవు కదా, ఎక్కడ కూర్చొనైనా వారికి వచ్చిన కేటాయించినటువంటి ఆఫీసులో వారి దగ్గర వారు కూర్చొని చేయొచ్చు. కానీ ఇక్కడ ఆ లిమిటేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ లిమిటేషన్స్ దెబ్బతింటున్నాయా అని అనిపిస్తుంది. ఈరోజు బాగానే ఉంటుంది, ఈరోజు ఫస్ట్ టైం కదా బాగానే ఉంటుంది. ఇంకొక 2 రోజులు పోయిన తర్వాత పాపం ఆమె నిజంగా ఆమె ఇన్వాల్వ్ అయ్యారా లేదా అనేది పక్కన పెట్టినా ఇంకొక సమావేశానికి ఏదన్నా ఎవరైనా పిలిస్తే వెళితే చూసారా మొత్తం ప్రభుత్వాన్ని ఆమె నడుపుతుంది అనేటువంటి ఒక మెసేజ్ని బయటికి తీసుకొస్తారు. అది కరెక్టేనా? ఫస్ట్ది బాగానే ఉంటుంది, కొంచెం తమలపాకుతో కొట్టినట్టుగా ఉంటుంది ఫస్ట్ది, రెండోది తాటి చెక్కతో కొట్టినట్టుగా ఉంటుంది, మూడోది తీసుకొని కొడితే కత్తితో కర్ర తీసుకొని కొట్టినట్టు ఉండిద్ది అనమాట.
ఉంటుంది, ఇంకా వేరే రకంగా ఉంటుంది. యా
అందుకని సిస్టమ్ని, ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థని డైవర్ట్ చేయకూడదు.
యా
ఎందుకంటే అక్కడ ఆఫీసర్స్ ఉంటారు, ఆఫీసర్స్ రివ్యూ జరుగుతుంటాయి, సిస్టమ్ ఉంటుంది, అక్కడ మంత్రులు వాళ్ళు వాళ్ళది అది. అలా కాకుండా మనం గాంధీ భవన్ వ్యవహారాలని తీసుకొచ్చి సెక్రటేరియట్లో పెడితే, మరి అట్లాంటప్పుడు సెక్రటేరియట్లోనే కాంగ్రెస్ పార్టీ వారోత్సవాలు నిర్వహిస్తే బాగుండిద్దా?
కరెక్ట్ కాదు కదా,
బాగుండిద్దా? బాగుండదు కదా. మరి కాంగ్రెస్ పార్టీ సమావేశం, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని సెక్రటేరియట్ పెద్దదిగా ఉంది కదా అని చెప్పని సెక్రటేరియట్లో పెట్టుకొని రివ్యూ చేసుకుంటే బాగుండిద్దా? బాగుండిద్దా? మరి ఇందాక మీరు తెగ బాగుండిద్ది అన్నారు.
కరెక్ట్. అంటే సమీక్ష అనేది కూడా అసలు అది కూడా చేయకూడదు.
అంటే సమీక్ష ఏ సబ్జెక్ట్ హెచ్సియు సమీక్షే ఇంపార్టెంటే, అది ఎక్కడ పెట్టాలి?
యా
నటరాజన్ గారి నాయకత్వంలో అది ఎక్కడ జరగాలి?
గాంధీ భవన్లో కానీ ఎక్కడైనా, అంటే సెక్రటేరియట్ కాకుండా ఎక్కడైనా.
బయట ఎక్కడైనా ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ దగ్గర పెట్టడం మన ఉద్దేశం అది కరెక్ట్ కాదు.
యా ఓకే
ఆమె మంచి ఆవిడే కావచ్చు, సమర్థవంతురావులే కావచ్చు, ఆమె ఆలోచన మంచిదే కావచ్చు, కానీ దీని వలన ప్రభుత్వ యంత్రాంగ వ్యవస్థని మీద ఒక రకమైనటువంటి భావన కలుగుతుందా?
ఓకే
ఇది ఎలాంటి భావన కలుగుతుంది అని అంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం ఉంటే వారు ఎక్కడి నుంచి, ఏ స్టేట్ నుంచి, కేరళ నుంచి వచ్చారా మీనాక్షి?
అవును, మీనాక్షి నటరాజన్. ఎస్, కేరళ కానీ తమిళనాడు అయ్యి ఉండొచ్చు అండి.
అంటే ఇక్కడ ఓహో మీరు కూడా సరే, ఆప్షన్ 1 ఆప్షన్ 2, లేకపోతే 29 రాష్ట్రాలు ఏదో రాష్ట్రం అందాం, లేదు నాకు పేరు గుర్తు రాలేదు, సరే వచ్చారు అనుకుందాం.
యా కేరళ. ఎస్ సార్, లేదు లేదు సార్. యా మొత్తానికి సౌత్. ఎస్ యా
ఇప్పుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది ముఖ్యమంత్రి, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ వల్ల కానటువంటిది వాళ్ళు వచ్చి ప్రభుత్వ యంత్రాంగంలో కూర్చొని వాళ్ళు నడిపిస్తే అది సరిగ్గా ఉంటుందా? అది సమంజసంగా ఉంటుందా?
ఉంటుందా?
ఇది కరెక్ట్ కాదు.
వారిని అడ్వైజర్గా పెట్టి నడిపించవచ్చు, అడ్వైజర్గా రావచ్చు ఉంటే, అవకాశం ఉంటే, వారికి ఆ ఎక్స్పెక్టేషన్ ఉంది.
Yeah ఓకే.
కానీ ఈ చూసేదానికి అది ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. తెలంగాణ పోరాటం అనేటువంటిదే, తెలంగాణ రాష్ట్ర సాధన అనేటువంటిదే ఆత్మగౌరవ పోరాటంతో జరిగినటువంటి అంశం. మరొకసారి ఇలాంటి ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశంలో గనక అవి గనక చెలువులు పురుగులుగా వెళ్ళి అవి చికాకులు పుట్టిస్తే గనక, అవి వివాదాలు అయితే కనుక మరొకసారి అది జరిగేటువంటి నష్టం ఈసారి కాంగ్రెస్ పార్టీకి అది తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తుంది, ప్రభుత్వానికి అది తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తుంది తప్ప మరొకరికి కాదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రేపు గెలిచిందనుకోండి, మరలా ముఖ్యమంత్రి, మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఎవరో ఒకరు ఉంటారు.
Yeah
ఈ పరిణామాలతో కనుక ఆత్మగౌరవం అనేటువంటి అంశంతో కనుక కాంగ్రెస్ పార్టీ పోయిందనుకోండి, మీనాక్షి నటరాజన్ గారు మళ్ళీ వాళ్ళ స్టేట్కి వెళ్తారు. ఇక్కడ ఇప్పుడు ఎవరైతే మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలు ఇంట్లో కూర్చోవాలి.
అంతే అంతే.
ఏం చేసేది ఏముంటుంది? అది సున్నితమైనటువంటి అంశం, సూక్ష్మమైనటువంటి అంశం. ఈ సున్నితమైనటువంటి అంశాన్ని వారికి వారికి తెలియకపోవచ్చు, కానీ ఆ చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళైనా ఇది సమంజసం కాదేమో, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం గౌరవప్రదంగా అని చెప్పటంలో అది వాళ్ళ గౌరవానికి సంబంధించినటువంటి అంశంగా భావించాలి.
ఓకే.
వారు వస్తాను అన్నా కానీ అక్కడ కూర్చుందామని చెప్పాలి. లేదు వీళ్ళే రమ్మని పిలిచారనుకోండి, వీళ్ళని వీళ్ళు అస్థిరపరుచుకుంటున్నట్టు తప్ప, వీళ్ళని వీళ్ళు అగౌరవపరుచుకుంటున్నట్టు తప్ప, వీళ్ళని వీళ్ళు అవమానపరుచుకుంటున్నట్లు తప్ప మరొకటి కాదేమో అని అనిపిస్తుంది.
యా
మరి అది ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు ఏంటనేది ఇది కొంచెం కొంచెం ఈ ఒక్కరోజుకి కొంచెం అలా వెళదాము. ఈసారి కొంచెం ఘాటుగా వెళ్ళాల్సి వస్తుందేమో అని అనిపిస్తుంది. సరే చూద్దాం.
శ్రీకాంత్ అజిత్ గారు ఇద్దరు ఉన్నారని బయట లేవు సార్.
బైట్స్ ఏమైనా ఉన్నాయా? అజిత్ గారు,
ఎస్ వంశీ గారు,
ఏమిటండి మీనాక్షి నటరాజన్ గారు?
ఆమె మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు వంశీ గారు.
మధ్యప్రదేశ్.
ఒక కాంగ్రెస్,
నేనేదో కేరళ అంటే రాజుగారు తీసుకుపోయి తమిళనాడు అన్నారు, అందుకని ఎందుకు వచ్చింది అని 28 రాష్ట్రాల్లో 29 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం అని చెప్పాను.
ఎస్ వంశీ గారు, ఒకటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మాత్రమే మీనాక్షి నటరాజన్ గారు ఇక్కడ ఉన్నారు వంశీ గారు. గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇన్ఛార్జీలకి ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది వంశీ గారు.
అవును
కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ అధికారంలో ఉన్నారు.
అవును.
అలాంటి సమయంలోనే ఉన్న ఇన్ఛార్జీలు ఎవ్వరు కూడా, ఎందుకంటే దిగ్విజయ్ సింగ్ ఉన్నారు, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రానికి వంశీ గారు గులాం నబీ ఆజాద్ ఉన్నారు, ఎవ్వరున్నా ఎలక్షన్స్ టైంలో
గులాం నబీ ఆజాద్ ఉన్నారు, ఆయన రవి, ఆయన ఇంకొక ఆయన, ఇంకొక అతను రవి, ఏ రవి అనండి ఆయన.
ఎస్ Vamsi గారు, అంటే ఎలక్షన్ టైంలో తప్పితే ఎప్పుడూ కూడా వాళ్ళు కనీసం ఈ కార్యకర్తల్ని బహిరంగంగా కూడా ఎక్కడ వాళ్ళు వెళ్ళి మాట్లాడింది కూడా చూడలేదు Vamsi గారు. వాళ్ళు జనరల్గా గాంధీ భవన్లోకి రావడము, ఇక్కడ ఎలా జరుగుతుంది పరిశీలించడము, కేంద్రానికి నివేదిక ఇవ్వడం, అంతవరకే పరిమితం అయ్యేవాళ్ళు. ఇది కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో లేదు, దేశంలో ఎక్కడ అధికారంలో లేదు, ఒక్క కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తప్పితే. అదేవిధంగా దేశంలో ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో అనేక రాష్ట్రాల్లో ఓటమి పాలైంది Vamsi గారు. అలాంటి టైంలో ఈరోజు ఎంత జాగ్రత్తగా ఉన్న రెండింటిని కూడా కాపాడుకోవాలి, ఒక మంచి వాతావరణం. ఎందుకంటే సరే ఒక ముఖ్యమంత్రిగానో ఎవరినన్నా పెట్టినప్పుడు ముఖ్యమంత్రిని వాళ్ళు చాలా అంటే వాళ్ళ ఏమంటారు చాలా స్ట్రాంగ్, తమ ప్రతినిధిగా తమ ముఖ్యమంత్రిగా అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకుండే విలువ వాళ్ళకి ఉండాలి. అలాంటి పరిస్థితి కాకుండా పాత రోజుల్లో Vamsi గారు 1969 to 71 మన అందరికీ తెలుసు సిండికేట్ కాంగ్రెస్ అని. సిండికేట్ కాంగ్రెస్ తర్వాత అప్పుడు syndicate Congress versus indicate Congress అని ఇందిరాగాంధీ వర్సెస్ మొత్తం ఈ దక్షిణాదిన ఉన్న అప్పుడు కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా తిరుగుబాటు చేసిన తర్వాత 71 నుంచి ఇందిరాగాంధీ చాలా స్ట్రాంగ్ అయ్యారు Vamsi గారు. స్ట్రాంగ్ అయిన నేపథ్యంలో అసలు ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటారో ఏమో కూడా తెలియదు. సీల్డ్ కవర్లో ఢిల్లీ నుంచి ఇక్కడికి ఎవరు ముఖ్యమంత్రి వస్తే, ఎవరి పేరు వస్తే వాళ్లే ముఖ్యమంత్రి Vamsi గారు. వాళ్ళు కూడా పార్టీ, అవును సీల్డ్ కవర్ ముఖ్యమంత్రులు.
సీల్డ్ కవర్ ముఖ్యమంత్రి అనేవాళ్ళు.
దాంతోపాటు విచిత్రం ఏంటంటే ఇక్కడ రాజీవ్ గాంధీ గారు ఇక్కడ ఎక్కడో పైలట్ ట్రైనింగ్ సంథింగ్ ఏదో కొన్నాళ్ళు ఒక 40 రోజులు ఏమో ఉన్నారంట Vamsi గారు. రోజు ఆయన దగ్గరికి వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే దానికి ఒక విధానం లేదు. దేశమంతా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ మాత్రమే, ఇక అసలు ఎదురు లేదు, ఏ నిర్ణయం తీసుకున్నా ఏమీ లేదు Vamsi గారు.
అదేలేండి.
ఆ తర్వాత పరిస్థితుల్లో రాను రాను కూడా రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత, ఆ తర్వాత సోనియా గాంధీ వచ్చిన తర్వాత పరిస్థితి మొత్తం మారింది.
ఓకే.
ఇంకా రాహుల్ గాంధీ వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మారింది Vamsi గారు పరిస్థితి, చాలా డెమోక్రటిక్గా అయ్యింది. ఇక గత్యంతరం లేదు, ఎందుకంటే అలా లేకపోతే అసలు ఉన్న చోట కూడా తుడుచుకు పెట్టుకునే పరిస్థితి కాంగ్రెస్లో ఉంది. అలాంటి చోట్ల ఈరోజు అంటే ఒక గాజు బొమ్మలాగా ఉన్న ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సింది పోయి దాన్ని అంటే ఒక అందులోనే వీళ్ళే ఇంకేముంది జనరల్గా
అస్థిరపరచుకునే ప్రయత్నం అంటారా?
ఖచ్చితంగా Vamsi గారు ఇప్పుడు అక్కడికి వెళ్ళారు సెంట్రల్ యూనివర్సిటీకి, ఒక కాంగ్రెస్ నాయకురాలుగా వెళ్ళుంటారు అంతే కదా, అంతకంటే ఏముంది ఆమెకు హోదా. ఒక కాంగ్రెస్ నాయకురాలుగా అక్కడికి వెళ్ళారు, ప్రభుత్వంలో నథింగ్.
అవును.
ఆమె కాంగ్రెస్ నాయకురాలుగా వెళ్ళినప్పుడు
కాదండి కాదండి అజిత్ గారు, అంటే ఇప్పుడు ఆమె మధ్యప్రదేశ్ నుంచి వచ్చి తెలంగాణలో ఉన్నటువంటి సమస్యల మొత్తాన్ని ఒక్కసారిగా అవపోసన బట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎలా నడవాలి, ఎలా నడిస్తే బాగుండిద్ది, ఎలా నడిపించాలి అనేటువంటి మార్గదర్శకం చేయటం అనేటువంటిది అది సాధ్యం అవుతుందా?
ఎస్ అవును
ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లే ఒకరి వెనక ఒకరు గోతులు దవ్వుకుంటున్నారు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఒక నాయకత్వాన్ని ఇంకొకరు ఒప్పుకునేటువంటి పరిస్థితులు లేవనేటువంటి విమర్శలు ఉన్నాయి. మరొక వైపు చాలామంది బీఆర్ఎస్ కోవర్ట్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వ్యవహరిస్తున్నారు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. మరి ఇలాంటివి చాలా అంశాలు చాలా అభిప్రాయాలు ఉన్నప్పుడు మరి వారు ఒక్కసారిగా అంత స్పీడ్గా అంత మొత్తం ఆ స్థాయిలో వెళ్ళటం వలన అది మంచి అంటారా చెడు అంటారా?
ఇక్కడ ఆమె 2 సార్లు వెళ్ళింది అంటున్నారు, అక్కడికి వెళ్ళారంటున్నారు సెక్రటేరియట్కి. ఆ నేపథ్యంలో నిన్న సెంట్రల్ యూనివర్సిటీ మీద ఆల్రెడీ మంత్రుల కమిటీ వేసున్నారు కాబట్టి ఆ మంత్రుల కమిటీకి ఏమన్నా విద్యార్థుల తరపున ఆమె ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళారా, లేదా మంత్రుల కమిటీకి ఈమె కూర్చొని మార్గనిర్దేశకత్వం ఇవ్వడానికి వెళ్ళారా? ఈ రెండిటికి కొంచెం క్లారిటీ రావాల్సి ఉంది వంశీ గారు. ఒకవేళ మార్గనిర్దేశకత్వమే ఇవ్వడమా లేదంటే వాళ్ళతో కూర్చొని ఒక సమీక్ష చేయడం అయితే మాత్రం అది ఖచ్చితంగా అసలు ఒక ప్రభుత్వము పార్టీ రెండు కూడా సపరేట్ వంశీ గారు. ఇక్కడ జనం ఎన్నుకున్న తర్వాత ముఖ్యమంత్రి లేదా మంత్రులు లేదా ప్రభుత్వం వేరు వంశీ గారు, పార్టీ వేరు. ఆ పార్టీ ఇన్ఛార్జ్గా ఎక్కడి నుంచో వచ్చి అక్కడికి వెళ్ళి మంత్రులతోటి సమీక్ష చేయడం అంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా జరిగే అవకాశం లేదు. అందులో సచివాలయంలో కూర్చొని వంశీ గారు ఒక్కొక్క సందర్భంలో స్వయంగా సీఎంఏ వచ్చి కమాండ్ కంట్రోల్ రూమ్లో సమీక్ష చేస్తారు. అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు ఏమన్నా ఉంటే సీఎం వచ్చి గాంధీ భవన్కి వస్తారు వంశీ గారు.
ఓకే, అధికారులు కూడా ఉన్నట్లున్నారు లలిత్ గారు, అధికారులు కూడా ఉంటున్నారు.
ఈవెన్ రాహుల్ గాంధీ ఎస్
డిప్యూటీ సీఎం గారు, శరబాబు గారు, ఇంకెవరెవరు ఉన్నట్లున్నారు, అధికారులు కూడా ఉన్నట్లున్నారు. సరే, ఏదైనా కానీ ఒక గొప్ప కీలకమైనటువంటి పరిణామంగా చూడాలి. అంటే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఇక్కడ ఏదో చెయ్యాలని ఏదో చెయ్యబోయి కొండనాలికకి ముందేసినట్లు అయిపోయే పరిస్థితి ఏర్పడుతుందేమో.
అవును, అంటే కాలు కింద భూమినే కదిలించుకుంటదేమో అనిపిస్తుంది వంశీ గారు ఒక్కొక్కసారి.
అది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకోవటం అంటారు కదా, అలాంటి పరిస్థితి వస్తుందేమో.
ఎస్ వంశీ గారు.
సరే, తప్పులేదు, పాపం ఆమెకి పైనుంచి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ తోటి ఆమె స్పీడ్కి వెళ్ళొచ్చు, తప్పులేదు.
ఎంత
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారినో లేదా ఈ ప్రభుత్వాన్నో లేదా మంత్రులనో వీళ్ళు అంత సమర్థవంతంగా లేరు అని చెప్పటం కోసం, లేక అటువంటి ఒక ఆలోచనలు క్రియేట్ చేయటం కోసం ఇది ఒక ప్లాన్ చేస్తున్నారా, లేక బీఆర్ఎస్ స్కెచ్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఏమన్నా ఈ రకమైనటువంటి దీనికి ఒక అడుగులు ముందుకు వేస్తున్నారా?
యా
అంటే ఈ ప్రభుత్వాన్ని క్రైసిస్లో నెట్టడమే బీఆర్ఎస్ ఉద్దేశం కదా, అలాంటి క్రైసిస్ కోసం ఇట్లాంటివి ఏమన్నా వాడుకుంటున్నారా? ఏదైనా ఇది ఏదైనా చెప్పలేమండి.
ఏమన్నా జరగచ్చు,
రాజకీయాల్లో ఏదైనా ముందు చిరునవ్వుతోటే ఉంటారు, వెనకమాల కత్తి తీసుకొని పొడిస్తే తెగిన తర్వాత రక్తం గారిపి ప్రాణాలు పోయేటప్పుడు తెలిసిద్ది అమ్మో తెగిందా అని. ఎవరు పొడిచారంటే ఇందా నా పక్కన నవ్విపోయిన వ్యక్తి పొడిచాడరా అనేటప్పుడు అప్పుడు అర్థమైద్ది.
అర్థమవుద్ది. కానీ అప్పటికే ప్రాణం పోద్ది.
అందుట్లో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో అవి ఎక్కువ ఉన్నాయి అనేటువంటి విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. అందుకని ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండమని చెబుతున్నాం, ఎవరిష్టం వాళ్ళది.
కోవర్ట్లు ఎక్కువ అయ్యారు అని.
పోతే ఇప్పుడు వాళ్ళు పోతే మన పాప అది కాదు కదా.
యా
సిస్టమ్ దెబ్బతినకూడదు, ప్రభుత్వం దెబ్బతినకూడదు, ప్రభుత్వాలు బాగుండాలి. ప్రభుత్వాలు బలంగా ఉన్నప్పుడే ప్రజలకు మంచి జరిగింది, అది మన ఉద్దేశం.
ఎస్
కానీ ఆ ఉద్దేశాలని మీరు ఎవరికి కావాల్సి వచ్చింటే వాళ్ళు అన్వయించుకుంటే వాళ్ళ ఇష్టం, మనం చేయగలిగింది ఏముంది.
శ్రీకాంత్ ఉన్నారని.
శ్రీకాంత్ ఏంటి సెక్రటేరియట్లో నిన్న ఈరోజు రెండు రివ్యూలు మీనాక్షి నటరాజన్ గారి నేతృత్వంలో ఎలా జరిగినాయి?
సార్
మంత్రులు ఏమంటున్నారు? అధికార యంత్రాంగం ఏమంటున్నారు? ఏంటి
సార్, కాంగ్రెస్ రాష్ట్ర ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వచ్చి ఇక్కడ సెక్రటరియట్లో మీటింగ్ పెట్టడం మొన్న శనివారం రోజు దాదాపు 2.5 గంటల పాటు మంత్రులతో భేటీ అయింది. ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి సెక్రటరియట్లో ఉన్నారు సార్. ఇది హెచ్సికి సంబంధించి కీలక రివ్యూలు నిర్వహించారు అతను. కానీ ఆమె నేరుగా వచ్చి మంత్రుల కమిటీతో భేటీ అయ్యి రివ్యూ చేసింది, కానీ సీఎం దగ్గరికి వెళ్ళలేదు. ఇక్కడ ఇందాక మీరు కొన్ని అంశాలు ప్రస్తావించారు సార్, వాటినన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం మొదటి నుంచి చూస్తుంటే ఆధిపత్యం, సమన్వయ లోపం, నేనేం తక్కువ అనేటువంటి ఈ ప్రతిపాదన అయితే జరుగుతుంది సార్. ఇక్కడ కొంతమంది ఏమో ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తుండడం, కొన్నిసార్లు వారి సమన్వయ లోపం వారికి తెలిసినా కూడా అడ్వైజ్ ఇవ్వకపోవడం లాంటివి, నేనేం తక్కువ కాదు ఇక్కడ, నేను అన్ని రకాల్లో నేనే మేలని చెప్పి ఇట అంటే ఆధిపత్య పొరకు ఎక్కువ పోతున్న పరిస్థితి కనిపిస్తున్నాయి సార్. అయితే ఈరోజు అందుకు ఆజ్యం పోసినట్టు మీనాక్షి నటరాజన్ సెక్రటరియట్లో రివ్యూలు పెట్టడం ఇక్కడ ఆల్రెడీ బదనాం అవుతున్న ప్రభుత్వానికి ఇంకొంచెం ప్రతిపక్షాలకు అస్త్రం ఇచ్చినట్టు అయిపోయింది సార్. ఎందుకంటే ఇప్పటికే బండి సంజయ్ ఆరోపించారు, మంత్రివర్గ విస్తరణ అనేది సీఎం పరిధిలో ఉండేది, సీఎం నిర్ణయించుకుంటారు, ఇక్కడ సామాజిక సమీకరణాలు అనేది సీఎంకు తెలుస్తాయి, సీఎం చేసుకుంటాడు. కాంగ్రెస్ అధిష్టానం ఇంకా మంత్రివర్గ విస్తరణ అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సంవత్సరంన్నర గడిచినా ఇక్కడ మంత్రివర్గ విస్తరణ పూర్తి స్థాయిలో చేసుకోలేదు. అంటే ఢిల్లీ హైకమాండ్ ఏం చెప్తే అది ఇక్కడ నడుస్తుంది. ఏఐసిసి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ రివ్యూ ఎలా చేస్తుంది సెక్రటరియట్కి వచ్చా అని చెప్పి ఆయన స్ట్రైట్గా క్వశ్చన్ చేసిన పరిస్థితి. ఎందుకంటే వీరు ప్రతిపక్షానికి వీరే అస్త్రాలు ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది
ఉందా బయట ఉందా అది?
లేదు సార్.
ఓకే, చెప్పు చెప్పు.
సార్. హెచ్సి సార్, ఆమె ఇటు ప్రభుత్వం నుంచి జరుగుతున్నప్పటికీ, చర్చలు జరుపుతున్నప్పటికీ ఎస్సీ స్టూడెంట్ దగ్గరికి ఆమె నిన్న నేరుగా వెళ్ళింది సార్. రాహుల్ గాంధీ రిపోర్ట్ ఇవ్వమన్నారని చెప్పి ఆమె నేరుగా వెళ్ళి ఎస్సీ స్టూడెంట్స్ తోటి మాట్లాడి, అక్కడ ఫ్యాకల్టీ తోటి మాట్లాడి, అక్కడ జరిగిన విషయాలను తీసుకొని హైకమాండ్కి ఇచ్చింది సార్. ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు సస్టైన్ కావాలంటే ఆ భూముల అమ్మకానికి సంబంధించి ఇటు ఇండస్ట్రియల్ కార్పొరేషన్ నుంచి గత నెల అంటే 2 నెలల క్రితమే సార్ దీనికి సంబంధించి యాక్టివిటీ ఒక జీవో ద్వారా కావచ్చు, ఇటు డెవలప్మెంట్ కోసం అని అప్పుడే ప్రకటించింది సార్. ఇది ప్రతిపక్షాలకు తెలుసు, అందరికీ తెలుసు. తర్వాత ఇది సున్నిత అంశంగా ఎందుకు మారిందనే దీని మీద పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీ ఎలా ఎదుర్కోవాలనేది ఇందాక మీరు చెప్పినట్టు గాంధీ భవన్ వేదికగా చర్చ జరగాలి. ఇది సెక్రటరియట్లో రివ్యూ కాదు సార్, అది ఏ జరిగింది, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ప్రభుత్వాన్ని బదనాం చేశారు అని చెప్పి చెప్పినప్పుడు
ఓకే సరే, హెచ్సియు భూములు అమ్ముతారా లేదా అమ్మరా, లేక అమ్మకూడదా, లేదా అమ్మవచ్చా, లేక దానికి సంబంధించి విద్యార్థులు ఒప్పుకుంటున్నారా ఒప్పుకోవట్లేదా, Political Parties ఒప్పుకుంటున్నారా ఒప్పుకోవట్లేదా, దీని వెనక ఉన్నటువంటి రాజకీయ కోణం ఏంటి, దాని వెనక ఉన్నటువంటి కుట్ర కోణం ఏంటి, లేక దాని వెనక అమ్మాల్సినటువంటి అవసరం ఏంటి, ఆ సమస్యలేంటి అనేటువంటి అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, లేక అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గానికంటే ఎక్కువగా నటరాజన్ గారికి తెలిసిద్దంటావా శ్రీకాంత్?
సార్ ఇక్కడ పరిపాలన ఉన్నారు. ఇక్కడ ఇందాక మీరు అన్నారు సార్ ఆత్మగౌరవానికి సంబంధించి సార్, వాళ్ళు ఇక్కడ రాష్ట్ర ప్రజలకు ఏం అవసరం, రాష్ట్రానికి ఏం అవసరం, ఇక్కడ నిధులు ఇప్పుడు హామీ ప్రామిస్ చేశారు సార్. ప్రామిస్ చేసినప్పుడు మీనాక్షి నటరాజన్ ఇక్కడ లేరు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తీసుకోవాలి, అప్పుడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఇప్పుడు మంత్రుల కమిటీలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. వీళ్ళకి సార్ ఇక్కడ ఉన్నటువంటి అవగాహన, ప్రజలకు ఏమి ఇవ్వాలి, ఆ నిధులు ఎలా సమకూర్చుకోవాలి, వీరికి అవగాహన ఉంటుంది. ఆమె ఇప్పుడు మీరు ఇందా ప్రస్తావించినట్టు మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు, కొన్ని రోజులు ఉంటారు, ప్రభుత్వం పోయిన తర్వాత ఆమె వెళ్ళిపోతారు. తర్వాత బ్లేమ్ ఏదైతే అల్టిమేట్గా స్టేట్ లీడర్సే, ఏదైతే సెల్ఫ్ రెస్పెక్ట్కు సంబంధించిన అంశంగానే చూడాల్సి ఉంటుంది సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్న అవసరాలు ఏంటి, ప్రజలకు ఏం కావాలనేది వారికి నిధులు ఎలా సమకూర్చుకోవాలి. ఎందుకంటే మీద కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తలేవు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా మాట్లాడుతున్నారు, బహిరంగంగా సభల్లో మాట్లాడుతున్నారు, రాష్ట్ర నేతలందరూ మంత్రులందరూ క్యూలు కడుతూ కేంద్ర మంత్రుల వద్దకు వినతి పత్రాలు ఇస్తున్నారు. ఇవన్నీ చేసినా కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తలేవండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం సస్టైన్ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులు ఏ మేరకు సమకూర్చుకోవడానికి వారు ప్రణాళిక ప్రకారం వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీనాక్షి నటరాజన్ ఇంటర్ఫియర్ ఒకవేళ ఎక్కువైతే మాత్రం అడ్మినిస్ట్రేషన్ పరంగా డిస్టర్బ్ అయ్యే ఆస్కారం ఉంది సార్ ఇక్కడ.
సరే శ్రీకాంత్, ఓకే, అడ్మినిస్ట్రేషన్ ప్రకారం.